ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం బుల్డోజర్ న్యాయం పేరుతో ప్రజల ఆస్తులను ధ్వంసం చేయడం ఒక ఆనవాయితీగా మారిన విషయం మనకు తెలిసి, ఇప్పుడు చివరకు దేశంలో అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు కూడా యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాన్ని తప్పుపట్టాల్సి వచ్చింది. ఏదో ఒక నేరం చేశారనే పేరుతో కేసులు పెట్టినప్పుడు ఆ కేసును ఎదుర్కొంటున్నటువంటి ముద్దాయిల ఆస్తులను ధ్వంసం చేయటం ఏమిటి అని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. ఎవరైనా ఒక నేరం చేశారని భావిస్తే పోలీసులు కేసులు పెడతారు, కోర్టులో ఆ కేసు మీద విచారణ జరుగుతుంది, రుజువైతే న్యాయస్థానం శిక్షలు వేస్తుంది, రుజువు కాకపోతే నిర్దోషులుగా ప్రకటిస్తుంది. అంతే తప్ప ఏదో కేసులో ముద్దాయిలుగా ఉన్నారనే పేరుతో వారి ఆస్తులు ధ్వంసం చేయటం ఏమిటి అనే ప్రశ్న ఈరోజు అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టే వేయాల్సి వచ్చింది అని అంటే, మరి ఉత్తరప్రదేశ్లో బీజేపీ ప్రభుత్వానికి ఇప్పటికైనా కనువిప్పు కలుగుతుందా? లేకపోతే ఈ అరాచక ధోరణులు, అప్రజాస్వామిక ధోరణులు ఇట్లానే కొనసాగిస్తారా? ఇది సమస్య. సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, ఎవరైనా ఏదైనా తప్పు చేశారని భావిస్తే చట్టపరంగా కేసులు పెట్టండి, న్యాయస్థానం విచారణ జరుపుతుంది. అంతే తప్ప వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేయడం ఏమిటి, బుల్డోజర్లను వాళ్ళ ఆస్తుల మీదకి పంపడం ఏమిటి, వాళ్ళ ఇండ్లు ధ్వంసం చేయటం ఏమిటి అని ప్రశ్నించింది. మొత్తం దేశమే గత కొంతకాలంగా ఆందోళనతో చూస్తున్నటువంటి విషయం ఇది. పెద్ద ఎత్తున పేదల ఇండ్లు, సాధారణ ప్రజల ఇండ్లు, ప్రభుత్వాన్ని ప్రశ్నించిన వాళ్ళ ఇండ్లు, మోడీని ప్రశ్నించిన వాళ్ళ ఇండ్లు, యోగి ఆదిత్యనాథ్ అక్రమాలను నిలదీసిన వారి ఇండ్లు ధ్వంసం చేయడం, దానికి బుల్డోజర్ న్యాయం అని పేరు పెట్టడం కూడా, జాగ్రత్తగా మాట్లాడితే ఇండ్ల మీదకి బుల్డోజర్లు పంపిస్తామనే పద్ధతుల్లో యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం వ్యవహరిస్తాం. ఇది ఆటవిక న్యాయం తప్ప ప్రజాస్వామ్య వ్యవస్థలో అనుసరించాల్సిన పద్ధతి కాదు కదా. ఎంతమంది చెప్పినా చెవికెక్కలేదు ప్రభుత్వానికి. మోడీ ప్రభుత్వం చెప్పడానికి సిద్ధంగా లేదు. ఎందుకంటే వాళ్ళ ఆశీర్వాదాలతోటే యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం ఈ ఆటవిక న్యాయాన్ని అమలు జరుపుతున్నట్టున్నది. అందుకని మోడీ ప్రభుత్వం వాళ్ళకేమీ సూచన చేయదు, బీజేపీ నాయకత్వం దీన్ని ఏమీ అడ్డుకునే ప్రయత్నం చేయదు. దేశంలో ప్రజాస్వామికవాదులు, ప్రతిపక్షాలు ఎంత చెప్పినా యోగి ఆదిత్యనాథ్ చెవికెక్కదు. కనీసం ఇప్పుడు దేశంలో అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ప్రశ్నించిన తర్వాతనైనా ఆగుతారా? చూద్దాం. బీజేపీ నాయకత్వం, ఉత్తరప్రదేశ్లో బీజేపీ ప్రభుత్వం ఏ మేరకు సుప్రీంకోర్టు చేసినటువంటి వ్యాఖ్యలపైన స్పందించి తప్పును సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తారు, వేచి చూద్దాం.